శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేకానేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదం. ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం అనేటటువంటిది వస్తుంది. అది ఏ తేదీన వస్తుంది? 6వ తేదీన, 7వ తేదీన అని అంటే 7వ తేదీన మనకి చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం, ప్రత్యక్షంగానే, అది పాక్షికంగా కాదు, ప్రత్యక్షంగా పెద్దదైనటువంటి చంద్రగ్రహణం వస్తుంది. రాత్రి 9:58 నుంచి, అంటే 10 గంటలు 2 నిమిషాలు తక్కువ 10 గంటలు అనమాట, 3 గంటల వరకు కూడా ఉంటుంది. కాబట్టి మనకి 3 గంటల సేపు ఉండేటటువంటి చంద్రగ్రహణం అంటే 1 గంట 1:30 వరకు ఉంటుంది. అంటే పూర్వ సిద్ధాంతం ప్రకారంగా కొంత సమయమని, దృక్సిద్ధాంతం ప్రకారంగా కొంత సమయమని, ఏదైనా సరే మనకి 3 గంటల సేపు ఉండేటటువంటిది పెద్ద చంద్రగ్రహణం అనేటటువంటిది ఉంటుంది. ఈ చంద్రగ్రహణం రోజున మనం ఆ చంద్రగ్రహణ గ్రహణం అంటేనే మనకి ఏంటో ఒక రకమైనటువంటి భయం ఏర్పడుతుంటుంది. అసలు ముందు మనం భయపడవలసినటువంటి పని ఏమీ లేదండి, అది ప్రకృతి ధర్మం అది. కాబట్టి ఈ ప్రకృతి ధర్మంగా జరిగేటటువంటివి సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా కానీ, ఈ చంద్రగ్రహణం రోజున మనం చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి అని అంటే కనుక, బాగా నిష్టగా ఉండేటటువంటి వారు ఎవరైతే ఉంటారో, అంటే జప తపాదులు చేసేటటువంటి వారు, అక్షర లక్షలు చేసేటటువంటి వారు ఉన్నారు కదా, వారైతే గనక ఈ గ్రహణము ఎప్పుడైతే మొదలవుతుందో ఆ గ్రహణం మొదలయ్యేదానికి 9 గంటల ముందు ఎటువంటి ఆహారాన్ని వారు తీసుకోరు. తీసుకోకుండా తర్వాత గ్రహణం ఎప్పుడైతే ఏర్పడుతుందో, గ్రహణం ఏర్పడినప్పుడు అప్పుడు స్నానం, పట్టు స్నానం చేసి ఆ తర్వాత ఆ సమయం అంతా కూడాను అక్కడ ఎక్కడైతే నది ఒడ్డును కూర్చొని నదిలో స్నానం చేసి మొదలు పెడతారు. మొదలుపెట్టి నది ఒడ్డుకొచ్చి కూర్చొని చక్కగా జపం చేసుకుంటారు. జపం చేసుకొని మధ్యకాలమైనటువంటి స్పర్శాకాలం ఏదైతే ఉందో ఆ కాలంలో కూడా మరలా ఒకసారి స్నానం చేస్తారు. మరలా తిరిగి వచ్చి అక్కడ ఆ ఒడ్డుకు వచ్చి అక్కడ పూర్తిగా ఆ గ్రహణం అంతా కూడా వదిలే వరకు కూడాను జపం అనేటటువంటిది చేస్తూ ఉంటారు. బాగా నిష్టగా ఎవరైతే ఉంటారో వారు సాధారణంగా చేసేటటువంటిది. ఈ గ్రహణం రోజున చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి అని అంటే, మామూలుగా గ్రహణం రోజు రాత్రి పూట మనకి చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి సూర్యోదయం అయిన తర్వాత మనం ప్రతి అనునిత్యము కూడా ప్రతిరోజు కూడా ఏ విధంగా అయితే మనం నిత్యకృత్యం ఏ విధంగా చేసుకుంటున్నామో వాటిని అన్నిటినీ కూడాను యథాతథంగా చేసుకోవటమే, పూజా కార్యక్రమాలు కానీ మిగతావన్నీ కార్యక్రమాలు కూడాను. అయితే ఆ రోజు చేయవలసిన వాటిలలో సాయంత్రం చేసేటటువంటి భోజనం మటుకు చాలా త్వరగా చేయాలి. నేను ఇందాకే చెప్పాను, ఎవరైతే గనక కొంచెము నిష్టగా ఉంటారో వారు మటుకు చేసేటటువంటివి అంటే వారి యొక్క తపస్సు, వారి యొక్క జపము ఆ విధానం వేరుగా ఉంటుంది. సాధారణంగా మనమందరం ఏం చేయాలి అని అంటే గనక సాయంత్రము 6 గంటల లోపల భోజనం చేసేసేయాలి. 6 గంటల తర్వాత మటుకు భోజనం చేయకూడదు. మహా అయితే 7 గంటల లోపలే, ఎందుకంటే కనీసంలో కనీసం 3 గంటల ముందరైనా సరే, అంటే సుమారుగా 10 గంటలకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అప్పటికి కొద్దిగా జీర్ణం అయితే గనక మంచిది అని చెప్పి చెప్తారనమాట. మామూలుగా 9 గంటల ముందు, అంటే గ్రహణం వచ్చేటప్పటికి 9 గంటల ముందర ఆహారం తీసుకోవాలి ఒక పద్ధతి చెప్తారు. లేకపోతే గనక 6 గంటల ముందర ఆహారం తీసుకోవాలి. 6 గంటల తర్వాత అంటే గ్రహణానికి ముందర, సాయంత్రం 6 గంటలని కాదు, గ్రహణానికి ముందర 6 గంటల ముందర మనం ఆహారాన్ని తీసుకోవాలి. అంటే గ్రహణము ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ గ్రహణ సమయానికి మనం తిన్నటువంటి ఆహారం అంతా కూడాను పచనమైపోయి జీర్ణమైపోతుంది. లేకపోతే కనుక అది అనారోగ్యానికి హేతు అవుతుంది. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేయటం జరిగిందనమాట. అంటే రాత్రి సాయంత్రము 6 గంటల లోపలే భోజనాది కార్యక్రమాలన్నీ కూడాను పూర్తి చేసేసేయాలి. మిగతా కార్యక్రమాలన్నీ కూడాను ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడాను యథాతథంగా మనం నిత్యకృత్యంలో ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు.